అందరికీ నమస్కారం అండి. నేను మీ శిరీషా నాగా. ఇవాల్టి వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇప్పటిదాకా చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ప్రతి వ్యూ, ప్రతి లైక్ నాకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే అదే నాకు మోటివేషన్ అండి. సంక్రాంతి అంటేనే ముగ్గుల పండగ. ఆ ముగ్గులలో రకరకాల ముగ్గులు మనం వేసుకుంటూనే ఉంటాం. అందులో భాగంగా నేను ఇరవై ఒక్క చుక్కల నుండి ఒక చుక్క వరకు పెట్టుకునే ఈ ఏనుగుల ముగ్గు వేశాను. ఏనుగు తెలివికి బలానికి సంకేతం. ఈ భూప్రపంచంలో ఉన్న ప్రాణికోటిలో అత్యంత యుక్తి కలిగిన వాటిల్లో ఏనుగు ఉన్నత స్థానం సంపాదించుకుంటుంది. అందుకే దేవాలయాల్లో కూడా ఊరేగింపుకి ఏనుగునే ప్రథమంగా చూస్తూ ఉంటాం. చిన్న కళ్ళు, భారీ కాయం, ఎంత చిన్న వస్తువునైనా పట్టగల దృఢమైన తొండం, ఇవన్నీ కూడా మనకి ఏనుగు యొక్క విశిష్టతని తెలియజేస్తాయి. కుటుంబం మీద ఉండే ప్రేమ మనం ఏనుగు నుంచి కూడా నేర్చుకోవచ్చండి. వినాయకుడికి గజం యొక్క ముఖం ఉండడం వల్ల కూడా ఏనుగు మనకి పూజనీయమైన ఒక ప్రాణి. గజవాహనం, గజకేసరి యోగం, గజగామిని మొదలగునవి మనం నిత్యం వాడుకలో వింటూనే ఉంటాం. అంటే దీన్ని బట్టే మనకి తెలుస్తుంది ఆ గజానికి ఎంత ప్రాధాన్యత ఉందో. అలాంటి లక్ష్మీదేవికి ఎంతో ప్రియమైన గజాలను మన ముంగిట్లో అందంగా తీర్చిదిద్దితే మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి ఈ గజ రూపంలో మన ఇంట్లోకి అడిగి అడుగుపెట్టినంత సంతోషం మనకి లభిస్తుంది. ఏనుగులు, వాటి మీద అంబారీలు. ఏనుగు అంబారీ అంటే దేవుడికి ఎందుకు ఇష్టం ఉండదు చెప్పండి? అలాంటి అంబారీ ఎక్కి ఆ లక్ష్మీదేవి ఈ గజాల రూపంలో మనందరి ఇళ్ళకి రావాలని కోరుకుంటూ ఇంకొక ముగ్గులోకి వెళ్ళిపోదాం. ఆ శ్రీమన్నారాయణుడు నివసించేది వైకుంఠంలోనే అని మనందరికీ తెలిసిన విషయమే కదా. ఆ లక్ష్మీపతిని దర్శించుకోవాలంటే ఎన్నో ద్వారాలు మనం దాటగలగాలి. ఆ ద్వారాలనే వైకుంఠ వాకిళ్ళని అంటూ ఉంటారు. ఆ స్వర్ణమయమైన వాకిళ్ళకి కాపలాగా జయ విజయులు ఉంటారు. ఆ వాకిళ్ళని దర్శించినా కూడా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తిని దర్శించినంత ఫలితం దక్కుతుంది. అంతటి మహిమాన్వితమైన వైకుంఠ వాకిళ్ళని మన వాకిట్లో కూడా వేసుకుని మనం అందరం ఆనందిద్దాం. ఎంతో సులువుగా ఇలా ఒక చిన్న డబ్బాతో వేసుకునే ఈ వైకుంఠ వాకిళ్ళు ఎంతో అందాన్నిస్తాయి. శ్రీమన్నారాయణుడి వాకిలికే కాదు, మన వాకిలికి కూడా ఎంతో అందచందాలను తీసుకొస్తాయి. ఈ ముగ్గు నచ్చిందా మరి మీకు? పదండి ఇంకొక ముగ్గులోకి వెళ్దాం.
చేపలు జలచరాల్లో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. నీళ్లు శుభ్రంగా ఉండటానికి వాటి ఆవశ్యకత ఎంతగానో ఉంది. మీనావతారంగా వెలసి ఆ చేపల యొక్క విశిష్టతని మానవాళికి తెలియజేశాడు విష్ణుమూర్తి. చేపకున్న ఓర్పు, వల వేసినప్పుడు తప్పించుకునే నేర్పు మనం తప్పకుండా నేర్చుకోవలసిన విషయాలు. ఒక వంతు భూమి, మూడు వంతులు నీళ్లు కలిగి ఉన్న ఈ సృష్టి గురించి మనకందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ మూడు వంతుల నీళ్లల్లో జీవించే చేపల దగ్గర మనం ఎంత నేర్చుకోవాలో మీరే ఆలోచించండి మరి. అన్ని లక్షణాలు గల చేపలను గుర్తు చేసుకుంటూ ఆ మీనావతారుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతంగా మన ఇంట్లోకి అడుగుపెట్టాలని కోరుకుంటూ మన వాకిట్లో మనం అందరం ఈ ముగ్గు వేసుకుంటాం. పదిహేను చుక్కల నుండి ఒక చుక్క వరకు ఉండే ఈ ముగ్గు రంగులు నింపినా కూడా ఎంతో మనోహరంగా ఉంటుంది. చిన్న మూతి, చిన్న కన్ను, అసలు రెప్పలే వేయని ఈ చేప కళ్లను ఎంత అందంగా తీర్చిదిద్దినా కూడా తక్కువే అనిపిస్తుంది. ఈ ముగ్గులని ఎవరు కనిపెట్టారో గాని ఈ చుక్కల ద్వారా ఇన్ని జీవరాశుల్ని, ఇన్ని రకాల పువ్వులని ఇంత మనోహరంగా మన వాకిళ్లలో అలంకరించుకుంటూ వాటిని మన పిల్లలకి నేర్పిస్తూ వాటి ద్వారా కొంత బయాలజీ, మిగతా సైన్స్ సబ్జెక్ట్స్ అన్ని నేర్చుకుంటూ దాంతోపాటు మానవతా విలువల్ని మనం జంతువుల నుంచి నేర్చుకుంటున్నాం చూడండి, అది మాత్రం అమోఘంగా అనిపిస్తుంది. ఇలాంటి తీర్చిదిద్దిన ముగ్గులో చక్కగా గొబ్బెమ్మలు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటుంది. ఈ ముగ్గు మీ అందరికీ నచ్చిందా అండి? పదండి ఇంకొక ముగ్గులోకి వెళ్ళిపోదాం. నిండు కుండ తొణకదు, ఈ సూత్రం మనందరికీ తెలిసినదే. అదే కుండ పాలతో నిండి ఉంటే అది సుఖ సంతోషాలకి, సిరి సంపదలకి సంకేతం. సంక్రాంతి పండగ పాడి పంటలకు సంకేతం. పాడి అంటే పాలిచ్చే పశువులు, అలాగే పంటలు అంటే మన రైతన్నల పండగ అన్నమాట. మన దేశం మొత్తం సుభిక్షంగా ఉండాలి కాబట్టి ఆ రైతన్నలు కూడా ఎంతో బాగుండాలని మనం అందరం కోరుకుందాం. మన దేశం ముఖ్యంగా వ్యవ వ్యవసాయం మీదనే సాగుతూ ఉంటుంది. అందుకనే ఆ వ్యవసాయానికి పెద్దపీఠం వేస్తూ ఈ సంక్రాంతి పండగ మొత్తం రైతన్నలకే అంకితం.
ఈ నెల మొత్తం వేసే ముగ్గులలో ఈ అంశాలను అందుకే చేర్చారు మన పెద్దలు. ఇంట్లో పాలు పొంగిస్తే మనకి ఎలాంటి దురాలోచనలు, ఎలాంటి దుఃఖాలు కూడా మన దరికి చేరకుండా సిరి సంపదలతో సుభిక్షంగా ఉంటామన్నది ప్రతీతి. అందుకే భోగి రోజు పాలు పొంగించి పొంగలి చేసుకుంటాం మనమందరం. దీనివల్ల ఏడాదంతా మనం సుభిక్షంగా ఉంటాం. చెరుకు పానకంతో చేసే పొంగలి ఎంతమందికి ఇష్టమో చెప్పండి మరి. పద్నాలుగు చుక్కల్ని రెండు వరుసలు పెట్టుకుని రెండు వచ్చేదాకా పెట్టుకుని ఈ భోగి కుండల ముగ్గు వేసుకుంటే వాకిలి ఎంత కళకళలాడుతుందో చూస్తున్నారు కదా. వీటిలో రంగులు నింపుకుంటే ఇంకా శోభాయమానంగా ఉంటుంది. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. నేను మీ శిరీష నాగా. ఉంటానండి మరి.